హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అబ్బా, ఒకరి లైఫ్ ఇంకొకరికి అంతా ఇంపార్టెంట్ అయితే కాదు, కానీ ఏదో నా లైఫ్ గురించి అయితే చెప్తాను. మీకు ఎలా అనిపిస్తుందో తెలియదు. ఎనీవే, టైం అయితే తొమ్మిది ఏడు. ఇప్పుడు ఇంటికాడ నుంచి బయలుదేరుతాను రోడ్డు పైకి. చూద్దాం ఈరోజు రాత్రి ఎలా జరుగుతుందో, ఎన్ని అద్భుతాలు రోడ్డు నాకు చూపిస్తుందో, దాంతోపాటు నా గురించి కొన్ని సంగతులు. సరే, బయలుదేరదామా? టైం ఇప్పుడు పన్నెండు అవుతుంది. ఇప్పటి వరకు ఐదు పైసలు ఆదాయం లేదు. తొమ్మిది గంటలకు వచ్చి పది వరకు తిరుచానూరులో వెయిట్ చేసి అక్కడి నుంచి బస్ స్టాండ్కి వచ్చి ఓపిక్గా భజన చేస్తాను. ఏంటో తాను చెడ్డ కోతి వనమంతా చెడిచింది అని నేను మేల్కొనడంతో పాటు నా పక్కనోడు కూడా నేను చెడగొట్టా. వాడికి వాడి మగవాడు సిగ్గు అనమాట. మా ఊర్లో మగవాళ్ళు కూడా సిగ్గుపడతారు. ఇల్లుడు, ఇది ఒక ఆటో, అది నేను ఉండే ఆటో. ఆడుండాల్సిన వాడిని వచ్చిందానా ఏడుండ. విజయ్ బాబు ఒకసారి హాయ్ చెప్తావా? మన వాళ్ళు వెయిట్ చేస్తుంటారు తెలుసా, ఎక్కడ విజయ్ ఎక్కడ విజయ్ అని వెయిట్ చేస్తుంటారు. పోరా చెప్పకపోతే నువ్వు నిద్రపోయేటప్పుడు వచ్చి వీడియో తీసుకుంటా అంతే అంతే. అబ్బబ్బబ్బబ్బా, చాలా విసుగు, ఏడుపు, చిరాకు, తలనొప్పి అన్నీ వస్తున్నాయి. ఏమవుతుందో తెలియదు. దురదృష్టం ఏంటంటే ఇప్పుడు మా తాతకు ఒళ్ళు బాలేదు. రేపు తెల్లారితో చిత్తూరు పోయి ఆయన హాస్పిటల్లో చూపించేసి ఇంటికాడ వదిలేసి మళ్ళీ తిరుపతికి రావాలి. రేపు తెల్లారితో అంటే నేను నిద్రపోయే టైం. ఈ జర్నీ ఎంతవరకు పోతుందో ఏం జరుగుతుందో తెలియదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వెళ్ళాలంటే కనీసం గ్యాస్ కన్నా డబ్బులు కావాలి కదా. భగవంతుని దయ, నిన్న బండి బాడిగ ఇవ్వాల, ఆ డబ్బులు అలాగే ఉన్నాయి, నాలుగు వందలు ఆ డబ్బులు అలాగే ఉన్నాయి. నాకు తెలిసి ఈ డబ్బులు రేపు తెల్లారితో ఖర్చు పెట్టేస్తాను అని అనిపిస్తుంది. సర్లే చూద్దాం, ఏది ఎలా జరిగితే అలా జరుగుతుంది అంతే. చెయ్యగలిగింది ఏం లేదు. ఒక రెండు మూడు వీడియోస్లో మీరు గమనించారా, ఒక రకమైన సౌండ్ వస్తూ ఉంటుంది. అది వచ్చిందానా వెనకాల ఉండేటువంటి డోర్ సౌండ్. అది డోరు, ఆటోకు ఉండే డోరు, ఈ పక్క ఆ పక్క రెండు పక్కలా ఉంటుంది. ఈ డోర్లు తీసివేసి తీసివేసి లూజ్ అయిపోతాయి. ఇప్పుడు నేను వెళ్ళేది సిమెంట్ రోడ్డు, మీకు ఏ సౌండ్ వినిపించడం లేదు కదా నా వాయిస్ తప్ప. ఎందుకంటే ఈ సిమెంట్ రోడ్డును పర్ఫెక్ట్గా వేశారు. కానీ కొంతమంది వాళ్ళకి ఇష్టం వచ్చేట్టు గతులు గతులుగా రోడ్డు వేశారంటే గలగల గలగల అని సౌండ్ వస్తూ ఉంటుంది, ఆ డోర్లు సౌండ్. వీళ్ళు సరిగా రోడ్డు వేయరు. ఆ రోడ్డు వేయని దానివల్ల బండి విపరీతమైన అదుర్లు, గలగలాని సౌండ్లు ఇవన్నీ వస్తూ ఉంటాయి. ఏదన్నా కొంచెం నార్మల్ రోడ్లో ఉండేటప్పుడు అప్పుడు మాత్రమే వీడియో చేయాలి, లేకుంటే తార్ రోడ్లో ఉండేటప్పుడు మాత్రమే వీడియో చేయాలని నిర్ణయించుకున్నా. ఎందుకు వచ్చింది గొడవ? కొన్ని మంచి విషయాలు చెప్తా అంటాను. ఆ టైంలో ఇలా గలగలాని సౌండ్ వస్తుంటే చిరాగ్గా ఉంటుంది వీడియో వినడానికే. నిజంగా గడిచిన రెండు మూడు వీడియోస్లో మీరైతే గమనించుంటారు. దాన్ని బట్టి నేనైతే చాలా బాధపడతాను. చూద్దాం, ఏదైనా తార్ రోడ్లోకి పోయినప్పుడు వీడియో చేస్తాను. ఈరోజు ఒక ఫ్రెండ్ ఫోన్ చేశాడు. వాడు ఫోన్ చేస్తే ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చిందంట. అందుకని చెప్పి కాల్ మీ అని మెసేజ్ పెట్టాడు. ఇంతకీ ఏంటి అని అర్జెంటుగా కాల్ చేస్తే, ఏం లేదు ఏడున్నావు ఏంటి అని కనుక్కుందామని చెప్పి ఫోన్ చేశాను అన్నాడు. ఇది ఎంతవరకు కరెక్ట్ అనే విషయాలు ముందు ముందు మనం డిస్కస్ చేద్దాం. ఫోన్లు వాడకం ఎక్కువైంది. మనిషికి ఒక ఫోన్ ఉన్నాయి, ఫోన్కు ఒక రెండు సిమ్ములు ఉన్నాయి. ఇన్ని జరుగుతా అంటే కూడా ఫోన్ను ఎలా వాడాలో ఏంటి అన్నది సరిగా అర్థం కావడం లేదు. ఇప్పటికి కూడా కొంతమంది కాల్ చేస్తారు, మాట్లాడుతూ అంటారు, టకామని ఫోన్ పెట్టేస్తారు. కనీసం మన ఫోన్ పెట్టేటప్పుడు బాయ్ చెప్పేసి ఫోన్ పెట్టాలి, కనీసం ఇంక నేను ఉంటాను అని చెప్పి ఎదుటి వాళ్ళకి సెండ్ ఆఫ్ ఇచ్చి ఫోన్ పెట్టాలి అనేటువంటి విషయం తెలియదు. మరి కొంతమంది ఉంటారు, కనీసం వాళ్ళ ఫీలింగ్స్ని, అంటే వాళ్ళు సడన్గా ఫోన్ పెడితే యువతల వాళ్ళు ఎలా ఫీల్ అవుతారో అని కూడా తెలియదు. ఇంకొంతమంది మెసేజ్ పెడతారు. ఎలా పెడతారంటే ఏదో అర్జెంట్ అని పెడతారు. సరే మనం ఫోన్ చేసానుకో, ఏం లేదు ఊరికే చేశానంటారు. ఫోన్ కాల్ను, ఫోన్లో ఉండేటువంటి మెసేజెస్ను ప్రతిదాన్ని చాలా కాస్ట్లీగా వాడాలి. చెప్పాలంటే బంగారం కంటే పొదుపుగా వాడాలి. మనం ఒక ఫోన్ కాల్ చేస్తే అది ఇంపార్టెంట్ అయి ఉండాలి. మనం ఒక మెసేజ్ పెడితే అది ఇంపార్టెంట్ అయి ఉండాలి. ఎవరిని పడితే వాళ్ళను ఫోన్ చేసి విసిగించడాలు ఇది సరైన పద్ధతి కాదు. తర్వాత మనం ఫోన్ మాట్లాడుతూ అంటాం, అవతల ఎవడో ఫోన్ చేస్తాడు, ఫోన్ వెయిటింగ్ వచ్చిందా మళ్ళీ ఫోన్ చేస్తాడు, కాల్ వెయిటింగ్ వచ్చిందా మళ్ళీ ఫోన్ చేస్తాడు. అంటే యువతల ఫోన్ మాట్లాడేవాడు ఏమవ్వాలి? ఈ పక్క ఒకటి కొయ్యి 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 అని కొట్టుకుంటా అంటే వాడికి చిరాకు, విసుగు, ఏడుపు వచ్చేస్తుంది. అరే అవతల ఒక వ్యక్తి ఫోన్ మాట్లాడతాడు, మన కాల్ చూశాడంటే మళ్ళీ రిప్లై కాల్ చేస్తాడేమో అనేటువంటి కనీసపు బాధ్యత ఉండదు, కనీసపు బాధ్యత. ఆడి తర్వాత ఫోన్ చేస్తారు, ఒక మిస్డ్ కాల్ పడుతుంది. ఆ పక్క వాడు బాత్రూంలో ఉన్నాడో, స్నానం చేస్తున్నాడో, లేకుంటే బెడ్ పైన బిజీగా ఉన్నాడో అవంతా అవసరం లేదు. ఫోన్ చేసింది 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 చేసింది. అరే ఒక్కసారి ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తని వాడు పదిసార్లు ఫోన్ చేస్తే ఫోన్ ఎలా లిఫ్ట్ చేస్తాడు? వంద సార్లు ఫోన్ చేస్తే ఫోన్ ఎలా లిఫ్ట్ చేస్తాడు? సమాధానం ఇవ్వాలనుకున్న వాడికి ఒక్కసారి చాలు కదా, వాడు చూసుకుంటే ఒక్కసారి రిప్లై ఇస్తాడు కదా. కనీసం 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 ఫోన్లో వాడేస్తున్నారు కానీ దాని గురించి కనీసం ఏమీ తెలీదు.
కొంతమందిని చూస్తే చిరాకు వస్తుంది. ఫోన్ చేస్తాము, అవతల వాళ్ళు ఆ హలో అంటారు. మనం చెప్పాల్సింది చెప్పకుండా రఫ్గా ర్యాష్గా మాట్లాడడం. అరే మన కాళ్ళు మాట్లాడతామంటే అది ఎంత ఎఫెక్ట్ ఉంటుంది తెలుసా? అంత ఎఫెక్ట్ ఇచ్చేటువంటి ఫోన్ కాల్ విషయంలో ఎంత సున్నితంగా ఎంత సాఫ్ట్గా మాట్లాడాలా. చాలా హార్డ్గా చాలా హార్డ్గా. పొరపాటున అది పెళ్ళాలైతే వాడు డ్రైవింగ్లో ఉండాడో ఇంకెక్కడైనా ఉండాడో తెలీదు. ఏమే నేను ఫోన్ చేస్తే నువ్వు ఫోన్ ఎత్తవని చెప్పి చెప్పిందానా? మొగుళ్ళకి ఆ విధంగా టెన్షన్లు పెడితే రోడ్డు పైన పోతా ఏదో ఒక టెన్షన్లో వాడు దేన్నైనా గుద్ది చేస్తే అప్పుడు ఎవరు బాధ్యత? అయ్యో నేను అనుకోలేదండి ఇలా జరుగుతుందని చెప్పి చెప్పి నంగనాచి ఏడుపులు ఏడడానికేనా? భార్యలు కూడా ఫోన్లు చేస్తే వాడు ఏ స్థితిలో ఉన్నాడో తెలియదు. అరే నేను డ్రైవింగ్లో ఉన్నాను కొంచెం గ్యాప్ ఇవ్వంటే కూడా ఇచ్చే పరిస్థితిలో లేదు. తర్వాత ఇంకొంతమందిని చూశాను, నేను ఫోన్ చేశాను, ఏమి నువ్వు ఫోన్ ఎత్తలేదు అంటే నా పైన విలువ లేదా, నా పైన ప్రేమ లేదా, నేనంటే రెస్పెక్ట్ లేదా అంటే మళ్ళీ నేనే ఫోన్ చేసేంతవరకు నువ్వు నాకు రిప్లై చేయవా అని చెప్పి చెప్పి ఇంకొంతమంది దొబ్బతారంటే మామూలుగా కాదు. వాడి సిచ్యువేషన్ ఏంటి అని అర్థం చేసుకోవాలి. యువతల పక్క వీళ్ళు మనకి ఎంత రెస్పెక్ట్ ఇస్తున్నారు, లేకుంటే మనకు మన కాళ్ళకి ఎంత వాల్యూ ఇస్తున్నారు అని గమనించుకోవాలి. పెద్దవాళ్ళు ఒక సామెత చెప్తారు, అన్ని చోట్ల మాట్లాడాల్సిన మాట్లాడాల్సిన అవసరం లేదు, నీ సైగా నా దగ్గు అని వెళ్ళిపోతే సరిపోతుందని చెప్పి చెప్పాను. అంటే ఒక సిచ్యువేషన్లో ఒక విషయాన్ని చెప్పాలంటే జస్ట్ ఒక చిన్న సైగ చేస్తే సరిపోతుంది <coughs> అని చెప్పి, ఒక చిన్న దగ్గు దగ్గితే సరిపోతుంది అని చెప్పి చెప్పి అంటే మనుషుల్ని అర్థం చేసుకోవడం స్టార్ట్ చేస్తే ఇవన్నీ అర్థమవుతాయి. ఇవేమీ కాకుండా పచ్చ బస్సు ఎక్కి మేము వచ్చేసినాము, అడవి గొర్రెలము, రెండు కాళ్ళ గొర్రెలము అనేలా ప్రవర్తించే వాళ్ళకు ఇంకేం చెప్పాలా? అసలు అలాంటి వాళ్ళతో మాట్లాడడం కూడా వేస్ట్. నేను నాకు కాల్ చేసే వాళ్ళకు ఏం చెప్తానంటే, మీరు నాకు కాల్ చేశారా, నా ఫోన్ బిజీ వస్తుందా, కాల్ వెయిటింగ్ వస్తుందా, లేకుంటే నేను ఫోన్ లిఫ్ట్ చేయలేదా, వెంటనే వాట్సాప్లో మెసేజ్ పెట్టండి, నాకు పలానా అవసరం ఉంది కాబట్టి నువ్వు నాకు రిప్లై ఇవ్వు అంటే ఆ అవసరాన్ని బట్టి ఏది ఫస్ట్ ప్రిఫరెన్స్ చేసుకోవాలో నేను ఆలోచించుకుంటాను. కానీ ఇవన్నీ మీకు ఎందుకు చెప్తా అంటే, మీరు కూడా ఎవరికైనా కాల్ చేశారా, మీకు ఎందుకు ఫోన్ చేశారు, మీకు ఏం అవసరం వచ్చింది అని చెప్పి చెప్పి క్లియర్గా ఒక మెసేజ్ పెట్టండి. టెక్స్ట్ మెసేజ్ పెట్టచ్చు, లేకుంటే వాట్సాప్ మెసేజ్ పెట్టచ్చు, ఇలా ఏదైనా చేయొచ్చు. అలా కాదని చెప్పి చెప్పిందానా ఫోన్ చేసింది చేసిందే చేసింది చేసిందే ఇలా చేసి ఎదుటి వాళ్ళను విసిగించడం, ఏడిపించడం ఇది సరైన పద్ధతి కాదు. మరి కొంతమందిని చూశాను నేను, ఫోన్ చేస్తారు, చేతిలో పెట్టుకుంటారు. అంటే ఫోన్ పైన నెంబర్లు పడిన తర్వాత, అదే ఫో వాళ్ళు ఫోన్ లిఫ్ట్ చేస్తే ఇక్కడ సెకండ్స్ పడతాయి కదా, నెంబర్లు పడిన తర్వాత ఫోన్ లిఫ్ట్ చేద్దామని చెప్పి చెప్పింది. అవతల పక్కన వాడి సిచ్యువేషన్ ఏంటో తెలియదు. కనీసం ఫోన్ చేస్తే ఫోను చెవిలో పెట్టుకొని మాట్లాడాలి అనేటువంటి బాధ్యత కూడా ఉండదు. అక్కడ కాల్ వెయిటింగ్ వస్తుందో ఇంకేదైనా డిస్టర్బెన్స్ వస్తుందో అనేటువంటి విషయాలు అర్థం చేసుకోవాలి అనేటువంటి బాధ్యత కూడా ఉండదు. మరి కొంతమందిని చూసా, వీళ్ళేంబ్రా అంటే ఫోన్ వస్తుంది చేతిలో పెట్టుకో అంటారు. కనీసం అంటే పదహారు సెకండ్ల నుంచి ఇరవై సెకండ్ల ఫోన్ రింగ్ అయితే పది సెకండ్ల రింగ్ అయ్యేంత వరకు ఫోన్ పక్కన పెట్టుకోండి, ఆ తర్వాత లిఫ్ట్ చేస్తారు. అంటే ఏ ఫోన్ అయినా సరే చెయ్యని అని చెప్పి కేర్లెస్, వెయిట్ చేయని అనేటువంటి కేర్లెస్. కానీ నాకు కాల్ చేసేటువంటి ప్రతి ఒక్కరికి తెలుసు, కాల్ వెయిటింగ్ వస్తే ఇంకా ఆ పక్క ఫోన్ పెట్టేంత వరకు వీళ్ళతో మాట్లాడడం ఉండదు. అటు తర్వాత ఎవరన్నా నాకు ఫోన్ చేసేప్పుడు రింగ్ అయితే మొదటి రింగుకు రెండో రింగుకే లిఫ్ట్ చేస్తా. వీలైనంత వరకు ఫోను నా దగ్గరలో ఉంటుంది, బాత్రూమ్కి పోతే తప్ప, అప్పుడు మాత్రమే కొంచెం లేట్ అవుతుందేమో. వీలైనంత వరకు ఫోన్ నా హ్యాండ్లో కానీ నా జోబిలో ఉంటుంది. కానీ ప్రతిసారి రెండు రింగులకు మూడు రింగులకే లిఫ్ట్ చేస్తాను కదా. ఇంకొంతమంది రెండోసారి ఫోన్ చేస్తాను మహానుభావులు. అరే నేను చూసుకుంటే కాల్ చేస్తాను కదా. నేను ఒక బాధ్యత నేర్పిస్తాను నా చుట్టూ ఉండే వాళ్ళకు. నేను కనిపించేప్పుడు హాయ్ చెప్పడం, లేకుంటే నమస్కారం చెప్పడం, లేకుంటే ఫోన్ పెట్టేసేటప్పుడు బాయ్ చెప్పడం. మనిషి దగ్గర నుంచి వెళ్ళిపోతా అంటే సరే ఓకే ఇంకా మనకేం పని లేదనుకున్నప్పుడు సరే ఉంటాను అని చెప్పి చెప్పడం, ఇలాంటివన్నీ నేను చెప్తా అంట. ఇలా నా చుట్టూ ఉండే వాళ్ళకు నేను నేర్పిస్తా, వాళ్ళు నేర్చుకుంటారు. ఈ వాళ్ళు నేర్చుకున్న దాంట్లో ఏదైనా చిన్న తేడా వచ్చిందనుకో, ఓకే వీళ్ళ మనసుల్లో ఏదో విషయం పడింది, లేకుంటే వీళ్ళు నార్మల్గా లేదు, లేకుంటే వీళ్ళు ఏదో బాధలో ఉన్నారని చెప్పి చెప్పి వాళ్ళని అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తా. అలా ఈ ఫోన్లు చేతిలో ఉండేవాళ్ళు ఎందుకు ఆలోచించరు అంటే ప్రపంచంలో మనిషిగా నేను ఒకడే ఉన్నానా, వీళ్ళెవరు మనుషులు కాదా అని అనిపిస్తుంది. మా నాన్న లాంటి వాళ్ళు ఉంటారు, ఫోన్ చేసి ఎరా యాడున్నావు అని చెప్పి. అరే ఎందుకు ఫోన్ చేసినావో చెప్తే సరిపోతుంది కదా, యాడున్నావో చెప్పాలా, లేకుంటే ఓ ఫిగర్తో నేను పక్కన పడుకున్నాను అది పైన పడుకుంది, లేకుంటే అది కింద పడుకుంది నేను పైన పడుకున్నాను అనేటువంటి విషయాలు చెప్పాలా. ఎరా యాడుండవు సరే నాకు ఫోన్ చేశాడు అనుకో, నాయనా నేను రేణిగుంటలో ఉన్నాను అని చెప్పి చెప్తే, రేణిగుంటకి ఎందుకు పోయినావురా? అరే ఒక ఆటో డ్రైవరు రేణిగుంటకి ఎందుకు పోతాడు, ఏదైనా బాడీ పడితే కదా పోతుంది. ఇవన్నీ అడిగేసిన తర్వాత ఏం లేదు ఊరికే ఫోన్ చేశాను. ఊరికే ఫోన్ చేసేప్పుడు ఏరా ఎట్టుండావు, ఏమి భోంచేసావా, తిన్నావా లేదా, ఇలాంటి విషయాలు అడిగితే బాగుంటుంది. అంతేగాని ఏడున్నావు అని చెప్పి చెప్పి ఏడుంటే ఏంటి, ఫస్ట్ ఫోన్ చేసినప్పుడు ఎందుకు ఫోన్ చేస్తాను, దేనికి ఫోన్ చేస్తాను, సరే మన పరిస్థితి ఏంటి అని చెప్పేసామా, కామ్గా ఫోన్ పెట్టేసినామా. ఇలా కాకుండా ఏదో ఒక సోది మాట్లాడుతూనే ఉండేది, మాట్లాడుతూనే ఉండేది. కానీ ఇలా సోది కబుర్లైనా సరే మాట్లాడే దాంట్లో నేను గమనించిన ఒక విషయం ఏమిటంటే, ఈ సోది కబుర్లు అందరితో అందరూ పంచుకోరు, మనకు బాగా ఇష్టమైన వాళ్ళతో మాత్రమే పంచుకుంటారు. కనీసం ఒక రెండు నిమిషాల కన్నా ఒక ఫోన్ కాల్ మనం మాట్లాడుతున్నాము అంటే వాళ్ళతో ఖచ్చితంగా మనకు ఒక మంచి రిలేషన్ కావాలి అని మనం కోరుకుంటున్నామని దాని అర్థం. ఏ కారణం లేకుండా ఫోన్ చేస్తున్నామంటే వాళ్ళతో ఒక మంచి రిలేషన్ కోరుకుంటున్నాం, లైఫ్ టైం వీడు నా కుటుంబ సభ్యుడు అనేటువంటి ఒక మంచి రిలేషన్ కోరుకుంటున్నామని దాని అర్థం. ఇలా ఒక్క ఫోన్ కాల్లో అర్థం చేసుకోవాల్సిన అర్థం చేసుకోవాల్సినటువంటి విషయాలు అనేకం ఉన్నాయి. వీటిలో కనీసం ఒకటో రెండైనా సరే మీకు అర్థమైతే మీరు పాటిస్తే నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతా. ఒకవేళ మీరు ఏదైనా కొత్త విషయం తెలుసుకుంటే దీనివల్ల వీలైతే కామెంట్ చేయండి. ఫోన్ ఇది చిన్న విషయం కాదు, మనిషిని మనసును డిస్టర్బ్ చేసి వాడికి మనశ్శాంతి లేకుండా చేసేటువంటి అతి పెద్ద విషయం. అవును, ఇంతకీ నేను ఏడికో పోయినా అనుకుంటున్నారా? యాడికి పోలేదండి. జనరల్గా వస్తానే తాగడానికి నీళ్లు పట్టి పెట్టుకుంటాను ఆటోలో. నా దగ్గర ఎప్పుడూ ఆటోలో నీళ్లు ఉంటాయి, ఇప్పుడు తాగడానికి నీళ్లు లేవు. అందుకని బస్ స్టాండ్ నుంచి నాలుగు కిలోమీటర్లు రొయా హాస్పిటల్కి వెళ్ళి అక్కడ రొయా హాస్పిటల్లో మినరల్ వాటర్ ఫ్రీగా ఇస్తారు. ఆ వాటర్ పట్టుకుని దాన్ని రెండు బాటలకు ఇప్పుడు మళ్ళీ బస్ స్టాండ్కి పోతున్నా. అంటే రెండు లీటర్ల వాటర్ కోసం ఎనిమిది కిలోమీటర్లు వెళ్ళాను అన్నమాట. ఏమైనా సూపర్ కదా. నీళ్ళు అవసరం, ఎప్పుడు ఏ అవసరం వస్తుందో తెలీదు. పొరపాటున దగ్గు రావచ్చు, పొలమారచ్చు, లేకుండా గొంతు పట్టుకోవచ్చు, ఎక్కిలి రావచ్చు. ఏది జరిగినా సరే బండిలో నీళ్లు అవసరం. మా వాళ్ళు కొంతమంది ఉన్నారు, వాళ్ళ అవసరానికి వస్తారు, నీళ్లు తాగేస్తారు. కానీ నీళ్లు పట్టి పెట్టుకోవాలి అనేటువంటి ఆలోచన కూడా రాదు. నిజంగా నీళ్ళ విషయంలో అయితే నేను కొన్నిసార్లు హర్ట్ అవుతా. వస్తారు వాళ్ళు తాగేసి, నా అవసరానికి నేనేం చేయాలి అని చెప్పి చెప్పి వాళ్ళకు బాధ్యత లేదు, ఏం చేయలేము. బాధ్యత కలిగి నాపై నేను శ్రద్ధ తీసుకుంటాను కదా, అలా శ్రద్ధ తీసుకునేటువంటి నాకు మాత్రం మనసుకు కొంచెం బాధ అనిపిస్తుంది. వచ్చినప్పటి నుంచి బాడుగులు లేవు అని బాడుగులు లేవు అని బాధపడతా అంటే వెయ్యి రూపాయలు బాడుగు వచ్చింది. నాకు తెలిసి కాళహస్తికి అనుకుంటా వచ్చింది, ఎత్తాను, క్యాన్సిల్ చేశారు. మళ్ళీ వచ్చింది, ఎత్తాను, క్యాన్సిల్ చేశారు. ఒకవేళ వాళ్ళు ఆడుకుంటున్నారా, రేటు చెక్ చేసుకుంటున్నారా నాకైతే తెలియదు. కానీ బాడుగు వచ్చిన ప్రతిసారి అబ్బా సాలరా స్వామి ఒక వెయ్యి రూపాయలు వచ్చింది అనేటువంటి ఒక ఆనందం, క్యాన్సిల్ అయిన ప్రతిసారి అబ్బా క్యాన్సిల్ చేశారే అని ఒక బాధ. అబ్బా టైం అయితే మూడు ముప్పై నాలుగు.
చూద్దాం ఇంకా రెండున్నర గంట ఏం జరుగుతుందో.